జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మన భారతదేశంలో స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే ఎంతోమంది దేశభక్తుల ప్రాణత్యాగాల ఫలితమే. ఈ స్వాతంత్ర పోరాటంలో మనకి తెలిసిన వారు కొందరు, తెలియని వారు ఎంతోమంది పోరాట యోధులు కలరు. వారిలో కొద్దిమంది దేశభక్తుల గురించి తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. ముందుగా గంగాదీన్ మెహతార్ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన యోధుడు. కాన్పూర్లోని నానా సాహెబ్ పీష్వా కింద సైనికాధికారిగా పనిచేసేవాడు. 1857 యుద్ధంలో 200 మంది బ్రిటిష్ సైనికులను చంపాడు గంగాదీన్ మెహతార్. ఈ వ్యక్తి బ్రిటిష్ వారికి తీవ్ర భయాన్ని కలిగించాడు. గంగాదీన్ దెబ్బకు బ్రిటిషర్లు వణికిపోయేవారు. గంగాదీన్ను బ్రిటిష్ వారు పట్టుకోవాలని, లేని ఎడల చంపివేయాలని ఉత్తర్వులు ఇచ్చారు. చివరకు బ్రిటిష్ దళాలకు గంగాదీన్ మెహతార్ పట్టుకున్నారు. అతన్ని సెప్టెంబర్ 8, 1859న ప్రజల సమక్షంలో ఉరితీశారు. తన మరణానికి ముందు భారతదేశం నేలలో మన పూర్వీకులు రక్తము మరియు త్యాగం వాసన చూశాను, ఒకరోజు అది స్వేచ్ఛగా మారుతుంది అంటూ నవ్వుకుంటూనే ఈ దేశాన్ని విముక్తి చేయడానికి తన ప్రాణాలను అర్పించిన ధైర్యవంతుడు గంగాదీన్ మెహతార్. తన చివరి శ్వాస వరకు బ్రిటిష్ కుక్కలను ఎదిరించాడు. తరువాత మనం దుర్గావతీదేవి. ఈ వీరనారి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో చురుకుగా పాల్గొన్న కొద్దిమంది మహిళా యోధులలో దుర్గాభాభి ఒకరు. 1907లో అలహాబాదులో జన్మించారు. హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ సభ్యురాలు. 1928లో భగత్ సింగ్ శాండర్స్ అనే పోలీస్ అధికారిని హత్య చేసిన తర్వాత భగత్ సింగ్ను లాహోర్ నుండి తప్పించుకోవడానికి దుర్గాభాభి సహాయం చేశారు. పెళ్ళైన జంటగా దుర్గాభాభి భగత్ సింగ్ మారువేషంలో బ్రిటిష్ వారికి అనుమానం రాకుండా ఉండడానికి దుర్గాభాభి తన చిన్న బిడ్డను వెంట పెట్టుకుని బ్రిటిష్ దళాల నుండి భగత్ సింగ్, దుర్గాభాభి తప్పించుకున్నారు. దుర్గాభాభి ప్రసిద్ధ కాకోరి రైలు దోపిడీతో సహా అనేక విప్లవాత్మక కార్యక్రమాలలో పాల్గొంది. భగత్ సింగ్ను పోలీసుల బారి నుండి తప్పించిన తర్వాత దుర్గాభాభీని అరెస్టు చేశారు. జైలు జీవితం గడిపింది. దుర్గాభాభి సాహసం గురించి మన పాఠ్యపుస్తకాలలో ఎక్కడా రాయబడలేదు. జుల్ఖారీబాయ్ ఝాన్సీ లక్ష్మీబాయి మహిళా సైన్యంలో ఒక సైనికురాలు మరియు 1857 తిరుగుబాటులో కీలక పాత్ర పోషించింది. 1830లో ఒక దళిత కుటుంబంలో జన్మించారు జుల్కారీబాయ్.
ఝాన్సీ ముట్టడి సమయంలో రాణి లక్ష్మీబాయిగా నటించి నిజమైన ఝాన్సీ లక్ష్మీబాయి తప్పించుకోవడానికి వీలు కల్పించిన వీరనారి జుల్కారీబాయ్. బ్రిటిష్ వారితో ప్రాణాలకు తెగించి రాణి ఝాన్సీ లక్ష్మీబాయిని బ్రిటిష్ వారి నుండి రక్షించిన వీర యోధురాలు. ఈమె చరిత్ర ఏ పాఠ్యపుస్తకాలలో మనకు కనిపించదు. బీర్బాలా మరియు షహీద్ అని పిలువబడే కనకలతా బారువా నిస్వార్థంగా పనిచేసిన భారత స్వాతంత్ర కార్యకర్త. 1942లో క్విట్ ఇండియా ఉద్యమం సమయంలో జాతీయ జెండాను మోసిన ఊరేగింపునకు నాయకత్వం వహించారు. బాల్యం నుండే దేశభక్తి ఎక్కువ. 17 సంవత్సరాల వయస్సులోనే అస్సాం నుండి వచ్చిన డెత్ స్క్వాడ్ అయిన మృత్యుబాహినిలో చేరింది. సెప్టెంబర్ 10, 1942న పొరుగు పోలీస్ స్టేషన్లో జాతీయ జెండాను ఎగురవేయాలని బాహిని నిర్ణయించింది. బారువా జాతీయ జెండాను మోసే వారికి బృందానికి నాయకత్వం వహించారు. ఈ కవాతులో జాతీయ జెండాను బీర్బలా బారువా మోశారు. పోలీసులు కవాత్పై కాల్పులు జరిపారు. అయినా కవాతు ముందుకు సాగుతుంది. ఈ సమయంలో జెండాను కనకలతా బారువా పట్టుకొని ఉంది. ఆమెపై కాల్పులు జరిపారు. కాల్పులలో తూటాలు తగిలి కనకలతా బారువా అమరవీరురాలు అయ్యింది. ఈ విధంగా మనకు కీర్తించబడని వీరుల జాబితా ఇక్కడితో ముగియలేదు. మనకు తెలియని స్వాతంత్ర పోరాట యోధులు, విప్లవకారుల గురించి కనీసం మన పాఠ్యపుస్తకాలలో ఎక్కడా రాయబడలేదు. జై హింద్, భారత్ మాతాకి జై.